Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం సిఎంఆర్ మండీలో ఎంత పడుతుందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇంకా కోలార్ మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటుంది. ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమాటో 40 రూపాయల నుంచి 100 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 40 రూపీస్ టు 100 రూపీస్ వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 150 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 150 rupees to 270 rupees వరకు అయితే సెకండ్ రకం క్వాలిటీ టమాటాలు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 280 నుంచి 340 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది టాప్ ధర. 280 rupees to 340 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. ఇంకా ఆక్షన్ జరుగుతుంది కాబట్టి ఒక 400 రూపీస్ దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు నాటుకాయలు. ఇంకా కోలార్ మార్కెట్లో ధరలు ఎందుకు పెరగటం లేదంటే మెయిన్ అవుట్ సైడ్ రాష్ట్రాలకి, నార్త్ సైడ్ రాష్ట్రాలకి అనేది తక్కువగా లోడింగ్ చేస్తున్నారు. ఇంతకుముందు 50, 60, 70 బండ్లు రోజుకి వెళ్తూ ఉండేవి. ఇప్పుడైతే తక్కువ వెళ్తున్నాయి. ఒక ఢిల్లీకే 20 బండ్లు అట్లా వెళ్ళేవి. ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ 7 వెహికల్స్ మాత్రమే వెళ్తున్నాయి. తర్వాత రాజస్థాన్కి 20 బండ్లు వెళ్ళేవి. ఇక్కడికి రాజస్థాన్కి కూడా 7 బండ్లు అనేది వెళ్తున్నాయి. ఒక్కొక్క రాష్ట్రానికి 5 నుంచి 6, 7 బండ్లు అయితే వెళ్తున్నాయి ప్రజెంట్ లోడింగు. ఇంతకు ముందు అయితే 20, 30 అలా ఉండేది. మెయిన్ రీజన్ ఏమంటే మహారాష్ట్ర కాయలు మొత్తం అన్ని రాష్ట్రాలను అయితే కవర్ చేస్తుంది. దానివల్ల మన సైడు లోడింగ్ తగ్గించి మహారాష్ట్ర నుంచి లోడింగ్ చేసుకున్నారు. ఎందుకంటే మన సైడ్ నుంచి లోడింగ్ చేస్తే, ఎక్స్పోర్ట్ చేస్తే మనకి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీ అంతా పెరిగిద్ది కాబట్టి అక్కడ దగ్గర దగ్గర మహారాష్ట్ర చుట్టుపక్కల దగ్గర కాబట్టి, ఢిల్లీ, రాజస్థాన్ ఇవన్నీ దగ్గర కాబట్టి, ఈ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ రాష్ట్రాలకి మధ్యప్రదేశ్ నుంచి వచ్చే, సారీ, మహారాష్ట్ర నుంచి వచ్చే కాయలు అనేది వెళ్తున్నాయి. దానివల్ల మన సైడ్ నుంచి లోడింగ్ అనేది తగ్గించేశారు. ప్రజెంట్ అయితే అది రీజన్ అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.